హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. చాలామంది టెర్రస్ గార్డెన్ నిర్వహించే వాళ్ళు మట్టిని ఏ విధంగా కలుపుకోవాలి, ఏ విధంగా కలుపుకుంటే మనకి మొక్కకి మంచి పోషకాలు అందుతాయి. ఎందుకంటే మనం వేసుకునేది చిన్న చిన్న కుండీల్లో వేసుకుంటామండి. ఇటువంటి కుండీలు, ఇటువంటి చిన్న కుండీలు, గ్రో బ్యాగ్స్, ఇటువంటి వాటిని వినియోగిస్తుంటాం మనం. మరి ఆకుకూరలకైతే ఇటువంటి తొట్టెల్ని ఉపయోగిస్తాం జనరల్గా. కాబట్టి ఇటువంటి తొట్టెల్ని, ఇటువంటి గ్రో బ్యాగ్స్ని, ఇటువంటి చిన్న కుండీల్ని మనం వేసుకునేటప్పుడు ముఖ్యంగా టెర్రస్ గార్డెన్ వారు మట్టి ఏ విధంగా కలుపుకోవాలనే దాని మీద ఈరోజు ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని నిత్యం చూస్తూ ఉండండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అయితే మనం ఈ టెర్రస్ గార్డెన్లో మనం కుండీల్లో కానీ తొట్టెల్లో కానీ మనం మట్టి వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించుకోవాలండి. అలా మనం చేస్తే మనకి ఎటువంటి తెగుళ్ళు కానీ చీడపీడలు కానీ రాకుండా ఉంటాయండి మొక్కలకి. అది ముందు ప్రికాషన్స్గా మనం ముందే చేసుకోవాలి.
మొక్క వేసేటప్పుడు ముందుగా సాయిల్ని మనం రెడీ చేసుకోవాలి. ఈ సాయిల్లో వానపాములు ఉండేటట్టు చూసుకోవాలి.
మనం మట్టిని, మంచి మట్టిని అంటే మనం యూజ్ చేస్తున్న మట్టి అవ్వచ్చు, లేదా కొద్దిగా వానపాములు ఉండే మట్టి. చూడండి ఒకసారి వానపాములు ఏ విధంగా ఉన్నాయో. ఇది మా పెరట్లో ఉండే ఆ వాటర్ ఏదైతే వేస్ట్ వాటర్ ఉంటుందో అక్కడ మేము ఈ విధంగా ఈ మట్టిని తీసుకొస్తుంటామండి. ఈ మట్టిలో ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ఇసుక, తర్వాత ఈ విధంగా కుళ్ళిన మట్టి. దీనిలో వానపాములు మెండుగా ఉంటాయి. వానపాములు అనేవి ఉండేటట్టుగా చూసుకోవాలండి. అంటే పట్టణాల్లో ఉండే వాళ్ళకి దొరుకుతాయి దొరకవు నాకు తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఇట్లో మనకి మట్టిలో మ్యాక్సిమం వానపాములు ఉంటాయి. ఆ వానపాములు ఉండే మట్టిని మనం ఒక థర్టీ పర్సెంట్ వరకు తీసుకోవాలండి. ఒక థర్టీ పర్సెంట్ ఇలాంటి మట్టి, అందులో ఒక టెన్ పర్సెంట్ ఇసుక, అది మిక్స్ చేసే మనం పెట్టుకుంటే బాగుంటుందండి. ఆ విధంగా మనం ఎక్కువగా వెజిటబుల్స్ అంటే లీఫ్ వెజిటబుల్స్ వేసుకునేటప్పుడు ఆకుకూరలు దానికి కొద్దిగా సేమ్ థర్టీ పర్సెంట్, ఇది థర్టీ పర్సెంట్ అండి. అంటే vermi compost thirty percent. Vermi compost మనకి బజార్లో దొరుకుతుంది, లేదంటే మనం మన దగ్గరనే తయారు చేసుకోవచ్చు అండి. అది ఇదివరకు నేను చూపించాను ఒక వీడియోలో, వర్మీ కంపోస్ట్ ఎలా చేయాలనేది. ఒక మేము డ్రమ్స్ పెట్టుకున్నామండి. ఆ డ్రమ్స్లో మిద్దె తోటలో ఉండే వేస్ట్ అంతా కూడా దానిలో వేసుకుంటాం. దానికి మళ్ళీ ఒక పొరగా మళ్ళీ మనం మట్టి వేసుకుంటాం. మళ్ళీ వర్మీ కంపోస్ట్ కోసం మళ్ళీ ఆ విధంగా ఆకులు, అలములు, తొక్కులు అన్నీ కూడా మనం ఒక దానిలో వేసుకుంటాం. ఆ విధంగా దాన్ని తయారు చేసుకుంటాం. ఒకసారి అది కూడా చూడండి డ్రమ్లో.
అదండి. దానిలో కొద్దిగా మనం వానపాములు వేసుకుంటే అది చాలా వరకు మనకి మంచి మెన్యూర్గా మనకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా వర్మీ కంపోస్ట్ని మనం తయారు చేసుకుంటాం. ఎందుకంటే మిద్దె తోటలో మనం నిత్యం కూడా ఆకులు పడుతూనే ఉంటాయి. అవన్నీ కూడా తుడిచేసి మనం అక్కడ బయట పారేయకుండా అది మళ్ళీ దానిలో వేసి దాన్ని మనం ఒక మంచి ఎరువుగా తయారు చేసుకుంటాం అనమాట. అటువంటి దీన్ని చూస్తున్నారు కదా, బ్లాక్గా ఉంది ఏమనుకుంటున్నారా? ఇదే కోకో పిట్ అండి. కోకో పిట్ గురించి తెలుసు మనకి. కోకో పిట్ కొబ్బరి దీంతో వస్తుందండి. ఇది ఇది మేము పర్చేజ్ చేసిందే, దీంతో తయారు చేస్తారు. ఇది కూడా ఉండాలి, ఎందుకంటే మట్టిని ఇది బాగా డొల్లగా చేస్తుంది, ఈజీగా మనకి వేరు అనేది లోపలికి వెళ్తుంది. దానివల్ల అలాగే వాటర్ని అది స్టోరేజ్ చేసి మొక్కకి కావాల్సినప్పుడు అందిస్తుంది అనమాట. ఆ విధంగా ఈ మూడు కూడా ఒకటే percentage, thirty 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 ten percent ఇసుక. ఈ విధంగా మనం ఆ మనం మట్టిని రెడీ చేసుకుంటాం. మట్టిలో మనకి ఎటువంటి మొక్కలకి తెగుళ్ళు రాకుండా ఉండటానికి కొద్దిగా వేపపిండి అండి, వేపపిండి ఒకసారి చూడండి. వేపపిండి కూడా ఇది మనకి బజార్లో లభ్యం అవుద్ది. వేపపిండి కూడా ఎప్పుడు ఉంచుకోవాలండి, లేదు మనం కూడా ఆకులతో తయారు చేసుకోవచ్చండి. ఆ విధంగా ఈ వేపపిండి కూడా మొత్తం మిశ్రమంలో మనం కలిపి కొద్దిగా వేసుకుంటే మనకి ఎటువంటి కూడా తెగుళ్ళు రాకుండా ఉంటాయండి మొక్కలకి. ఈ విధంగా మనం దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా బూడిద వేసుకోవచ్చు అండి, కొద్దిగా బూడిద కొద్దిగా కలుపుకోవచ్చు. ఇంకా రంప పొట్టు అంటాం కదా, అది కూడా కొద్దిగా కలుపు, అంటే వెయిట్ తక్కువ అవడానికి మనకి మిద్దె తోటలో కాబట్టి మనకి వీలంత తక్కువగా వెయిట్ ఉండాలి ఆ కుండీల్లో కానీ దేనిలో కానీ. ఆ విధంగా వెయిట్ తక్కువగా ఉండడానికి మనం ఇవన్నీ కలుపుకుంటాం. ఎక్కువగా వర్మి కంపోస్టు అలాగే కోకో పిట్టు ఇవి కూడా యూజ్ చేసుకోవాలి ఎక్కువగా. ఉత్తి మట్టి అయితే మనకి మిద్దె తోటలో మనకి బరువు ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మొక్క కూడా మంచిది, మన మిద్దె తోట కూడా మంచిది. ఆ విధంగా మనం ఈ మిశ్రమాన్ని మిశ్రమం చేసి అది మనం మొక్కలకి వేసుకుంటే చాలా బాగా ఉంటాయండి మొక్కలు. అలా కాకు అంతేకాకుండా మొక్క పూత కాత దశలో కూడా మనం ఏం చేస్తామంటే ఎరువు ఇవ్వాలండి. ఎరువు ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ ఎరువు అనేది వర్మీ కంపోస్ట్ అవ్వచ్చు, లేదా ఘనజీవామృతం అవ్వచ్చు, ద్రవ జీవామృతం అవ్వచ్చు, కడిగే మనం ఇది కడతాం, బియ్యం కడుగుతాం కదండి, ఆ వాటర్ వేయచ్చు. ఏదైనా దానికి మొక్కకి బలమేనండి. ఆ విధంగా మనం మట్టిని, చక్కని మట్టిని మనం మొక్కకి నిత్యం కూడా అందిస్తూ ఉండాలండి. కారణం ఏంటంటే భూమి మీద లేచే మొక్కకి టెర్రస్ గార్డెన్లో లేచే మొక్కకి చాలా తేడా ఉంది. ఎందుకంటే అక్కడ పూర్తి పోషకాలు మట్టిలో అందుతాయి, కానీ ఇక్కడ మనం అందించాలి. ఎందుకంటే కుండీలో మనకు చాలా తక్కువగా మనం మట్టి వేసుకుంటాం. ఎందుకంటే ముందు ఇదిగోండి ఈ విధంగా ఈ కొబ్బరి తొక్కు అనేది వేసుకుంటాం మనం. ఎందుకు? ఇది లోపలికి మనకి డ్రైనేజ్ కరెక్ట్గా వెళ్ళిపోవటానికి, ఈ కుండీ అనేది లైట్ వెయిట్గా ఉండడానికి మనం ఈ విధంగా ఖచ్చితంగా వేసుకోవాలండి కిందన డ్రైనేజ్ సిస్టమ్ కోసం. అలా ప్రతి దానిలో కూడా మనం ఇలా వేస్తామండి. ఇలా వేసి మనం కుండీని రెడీ చేసుకుంటాం. రెడీ చేసుకున్న తర్వాతే ఈ మిశ్రమాన్ని మనం మిశ్రమం చేసి మనం కలుపుకొని వేసుకుంటాం. దీనిలో కొద్దిగా వేప పొడిని మనం వేసుకోవాలి. వేప పిండి అంటాం దాన్ని, వేప పొడిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మొక్కలు చాలా బలంగా ఉంటాయండి. ఒకసారి మా మొక్కలు చూడండి మీరు, ఒకసారి ఇక్కడ మొక్కలు చూడండి, అంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. ఈ రెండు మొక్కలు కాదు, మొత్తం మొక్కలన్నీ కూడా చూడండి, పక్కన మీకు చూపిస్తున్నాను నేను. ఈ విధంగా ఎప్పటికప్పుడు మేము ఇది చేస్తుంటాం కాబట్టి మొక్కలు ఎంత ఫ్రెష్గా, చాలా గ్రీనిష్గా, చాలా చక్కగా ఉంటాయి. కానీ పూత అలా ఉంటుంది, కాత కూడా అలాగే ఉంటుంది. ఆ విధంగా మనం దీని మట్టిని మాత్రం కొద్దిగా మనం శ్రమపడి చేసుకోవాలి. దీనిలో ఇంకా ఘనజీవామృతం వేసుకోవచ్చు, వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇంకోటి వేసుకోవచ్చు. ఈ విధంగా ఎప్పటికప్పుడు సారవంతమైన మట్టిని మనం ఖచ్చితంగా మొక్కకి అందిస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం కలుపుకుంటున్నామండి మూడు కూడా. ఓకే, ఇది వానపాములు ఉండే మట్టి అండి. ఇది చూడండి, ఇది ఇది కోకో పిట్ అండి ఇది. అలాగే ఇది వర్మీ కంపోస్ట్. ఈ మూడు మిశ్రమం చేస్తాం.
పూర్తిగా.
ఇదిగోండి, ఈ విధంగా మిశ్రమాన్ని మనం రెడీ చేసుకుంటున్నాం. ఈ మిశ్రమాన్ని మనం ఆకుకూరలో విత్తనాలు వేసేటప్పుడు దీన్ని మనం ఎక్కువగా ఈ విధంగా ఈ మిశ్రమం చాలా బాగా పనిచేస్తుంది. అదే వేసవిలో అయితే కొద్దిగా కొద్దిగా మార్చొచ్చు, అది తర్వాత చెప్తాను నేను. ముఖ్యంగా సాధారణంగా మనం ఈ విధంగా మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఆకుకూరలకి మనం ఇది సిద్ధం చేస్తున్నాం అండి మట్టి. ఆకుకూరలకి ఏంటంటే బాగా లూజ్గా చక్కగా ఉండాలి. ఆ విధంగా ఉంటే మనకి చాలా బాగా లూస్తాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఇదివరకు కూడా చూపించాను నేను పాలకూర, తర్వాత చుక్క కూర ఇవన్నీ చూపించాను నేను. ఇప్పుడు మళ్ళీ మనం సిద్ధం చేస్తాం, ఎందుకంటే దీనిలో కొత్తిమీర వేస్తాం. పుదీనా ఒకటి పాత అయిపోయింది, అది మారుస్తుంది.
ఫ్రెండ్స్, ఇదిగోండి, ఈ విధంగా మనం మట్టిని ముందు రెడీ చేసుకోవాలి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఆకుకూరలకి కోకోపిట్, వర్మీ కంపోస్ట్,
సాధారణ మట్టి ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం పాలకూర వేసుకుంటున్నామండి. ఈ పాలకూర విత్తనాలు అనేవి మనం కొద్దిగా డిస్టెన్స్లో వేసుకోవాలి. ఒక టూ త్రీ ఇంచెస్ గ్యాప్లో వేసుకుంటే అలా నిలువుగా, అప్పుడు ఏంటంటే దాని తాలూకా కాండ భాగం అనేది గుజ్జుగా వస్తుంది, మొక్క కూడా గుజ్జుగా లేస్తుంది. ఎక్కువసార్లు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు, దానికి కూడా బలం కరెక్ట్గా ఉంటుంది. అదే దగ్గర దగ్గర ఏదో వెదజల్లినట్టు మనం వేస్తే మొక్క బాగా లేగదండి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా మనం వేసుకోవాలి.
ఒక టూ టు త్రీ ఇంచెస్ గ్యాప్లో మనం వేసుకుంటే చక్కగా అవుతాయి.
ఆకుకూరల విత్తనాలు నాటిన తర్వాత అలాగే మొలకలు వచ్చిన తర్వాత మనం ఇదే విధంగా వాటర్ వేయాలండి. మనం ఏదో ఫోర్స్గా పోసేయకుండా ఇలా ఒక చేతినో లేకపోతే ఏదో ఒకటి అడ్డు పెట్టుకొని ఒక జల్లులా మనం వేసుకోవాలి. అది కొద్దిగా మొక్క మొలిచి కొద్ది పెద్ద అయ్యే వరకు కూడా ఇదే విధంగా మనం వాటర్ వేస్తే మొక్క చాలా బలంగా చక్కగా లేస్తుంది. లేదా మట్టిలో పడిపోయి పాడైపోతుంది అనమాట. మట్టిలో పడితే అది ఆటోమేటిక్గా కూలిపోతుంది. ఇది గమనించాలండి ప్రతి ఒక్కరు కూడా. దీనిలో పుదీనా వేసుకుంటున్నామండి, చాలా చక్కగా లేస్తుంది. ఇలా చేసుకుంటే కొద్ది కూడా కొద్ది డిస్టెన్స్లో వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you friends.